Guntur నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు రసవత్తరంగా జరిగాయి. సోమవారం జీఎంసీ కౌన్సిల్ సమావేశ మందిరంలో జరిగిన ఎన్నికలకి కూటమి కార్పొరేటర్లు, Ycp కార్పొరేటర్లు నేరుగా శిబిరాల నుంచి వచ్చి తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు. ఈ ఎన్నికల్లో పోటీ చేసిన ఆరుగురు కూటమి అభ్యర్థులు అత్యధిక ఓట్లతో గెలుపొందారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు వారికి డిక్లరేషన్ ఫామ్ ని అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.
అదే.
57 వార్డ్స్, ఎలక్షన్ వార్డ్స్ ఉంటే 57లో ఒకటి ఖాళీగా ఉంది. 56 మంది సంబంధించినటువంటి ఓటర్ లిస్టు కూడా పబ్లికేషన్ చేశాము. తర్వాత అడిషనల్ కమిషనర్ గారు శ్రీ ఓబులేష్ గారిని మరి ఎలక్షన్ కండక్ట్ చేయడానికి కమిషనర్గా నాకున్నటువంటి పవర్స్ వలన వారిని నామినేట్ చేయడం జరిగింది. ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ అనంతరం వారు ఈ ప్రాసెస్ అంతా కూడా టేక్ ఓవర్ చేశారు. దీనిలో భాగంగా 22/1/2025 నుంచి 24/1/2025 వరకు 11 గంటల నుంచి 3 గంటల టైంలో మరి వీళ్ళందరి దగ్గర నుంచి కూడా నామినేషన్స్ కాల్ఫర్ చేయడం జరిగింది. తర్వాత నామినేషన్స్, స్క్రూట్నీ, తర్వాత విత్డ్రాయలు, తర్వాత ఫైనల్గా list valid contesting candidates finalise చేయటం, పబ్లికేషన్ చేయటం, ఇవన్నీ చేసిన తర్వాత ఈరోజు 3వ తేదీ వీళ్ళందరూ కూడా ఎలక్షన్ కండక్ట్ చేయటం జరిగింది. బరిలో 12 మంది నిలిచారు. ఈ 12 మంది క్యాండిడేట్కి ఈరోజు 10:30 నుంచి 3 గంటల వరకు ఎలక్షన్ కండక్ట్ చేశాం. 56 మంది కూడా ఓటు హక్కును ఉపయోగించుకున్నారు. ఈ ఓటు హక్కు ఉపయోగించుకున్న తర్వాత 3 గంటల తర్వాత స్టార్ట్ అయినటువంటి కౌంటింగ్ ప్రాసెస్ వలన మరి ఈరోజు 12 మందికి సంబంధించినటువంటి ఎవరెవరు ఎన్నెన్ని ఓట్స్ పోలైనవి అనేది తీసుకుంటే ఈరంటి వరప్రసాద్ గారు వారికి అత్యధికంగా 33 ఓట్స్ పోలైనవి. దాసరి లక్ష్మీ దుర్గా వారికి 32 ఓట్స్ పోలైనవి. షేక్ మీరావలి వారికి 32 ఓట్స్ పోలైనవి.
నూకువరపు బాలాజీ వారికి 31 ఓట్స్ పోలైనవి. కొమ్మినేని కోటేశ్వరరావు గారు 31 ఓట్స్ పోలైనవి. ముప్పవరపు భారతి 30 ఓట్స్ పోలైనవి. అంజలి మర్రి 24 ఓట్స్ పోలైనవి. గోపి శ్రీనివాస్ 24 ఓట్స్ పోలైనవి. రాజలత బూసి 24 ఓట్స్ పోలైనవి. దూపాటి వంశీ బాబు 23 ఓట్స్ పోలైనవి. యాట్ల రవికుమార్ 23 ఓట్స్ పోలైనవి. అడకా పద్మావతి ఒక ఓటు మాత్రం పోలైంది. ఇది వాళ్ళకు వచ్చినటువంటి ఓట్స్ నంబరు. దీనిలో మనకి 6 మాత్రమే తీసుకోవాలి కాబట్టి క్యాండిడేట్స్ని ఎలక్టెడ్ క్యాండిడేట్స్గా డిక్లేర్ చేయాలి కాబట్టి ఫస్ట్ హైయెస్ట్ ఎవరికైతే వచ్చాయో ఆరుగురు వారిని మరి ఆర్ఓ మన రిటర్నింగ్ ఆఫీసర్ పిఓ గారు వీళ్ళని కౌంటింగ్ సంబంధించి వీరు పర్యవేక్షణ చేశారు కాబట్టి ఈ ఆరుగురిని కూడా వారు చెప్తారు మీకు ఆరుగురు ఎవరనేది. ఇది చెప్పిన తర్వాత ఇప్పుడు హైయెస్ట్ మనకి డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్ తీసుకుంటే హైయెస్ట్ ఎవరైతే చేశారో ఫస్ట్ ఏరంటి వరప్రసాద్ గారు 33 ఓట్స్తో వారు మరి ఫస్ట్ క్యాండిడేట్గా ఎలక్ట్ అయినట్లుగా డిక్లరేషన్ చేయటం జరుగుతుంది.